అందరికీ హాయ్ అండి. చాలామంది పడుతున్నటువంటి పెద్ద ప్రాబ్లం, పెద్ద బాధ ఏంటంటే, లో క్లాస్ వాళ్ళు బాగానే ఉన్నారు, హై క్లాస్ వాళ్ళు బాగానే ఉన్నారు. మధ్యలో ఉన్నటువంటి ఈ మిడిల్ క్లాస్ మన వాళ్ళు ఏంటంటే ప్రాబ్లం అప్పులు. పిల్లల చదువుల కోసం అప్పులు, పిల్లల పెళ్ళిళ్ళ కోసం అప్పులు, తర్వాత విలాసాల కోసం కార్లు, ఏసీలు. అంటే మన ఆలోచన ఏంటంటే, నెలకి ఇంత సంపాదన ఉంది, మనం ఈజీగా కట్టేసుకుంటాం ఈజీగా అనే ఒక ఆలోచనతోని ఇంట్లోకి తీసుకొచ్చి అన్నీ పెట్టుకుంటారు అనవసరమైనవి. తప్పుగా అనుకోకండి. అయితే ఒకానొక సందర్భంలో అది జాబ్ పోవచ్చు, లేకపోతే యాక్సిడెంటల్గా ఏదైనా జరగవచ్చు. అట్లాంటి సిచ్యువేషన్లో పడుతున్నటువంటి బాధ ఏంటంటే, అప్పులు కట్టడానికి అప్పు చేయడం, అప్పులు కట్టడం కోసం మళ్ళీ అప్పు చేయడం, ఆ అప్పులు ఈ అప్పులు తీర్చడానికి మళ్ళీ ఒక పెద్ద అప్పు చేయడం, ఆ పెద్ద అప్పు ఒకటే ఉంటే అదొకటే కట్టుకోవచ్చు అన్న ఉద్దేశంతో పెద్ద అప్పు చేసి చిన్న అప్పులు కట్టేస్తారు. అది కూడా మళ్ళీ ఒక్కొక్కసారి కట్టే సమయంలో ఇబ్బంది అవుతుంది, దానికోసం మళ్ళీ అప్పు చేయడం. ఇట్లాగా చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. నేను చెప్పే ఒక చిన్న సలహా అనుకోండి, ఒక ఫ్రెండ్ చెప్పాడు అనుకోండి, ముఖ్యంగా అనవసరమైనవి కొనకండి. అనవసరమైనవి కొనడం వల్లనే అప్పులు అవుతాయి. మనం ఉన్న దాంట్లో ఎంత బ్యాలెన్స్ చేసుకుంటాం అనేది బ్యాలెన్స్ చేసుకుంటూ కొంత సేఫ్ మనీ అనేది సేవ్ చేసుకోవాలి. ఎమర్జెన్సీ మనీ అనేది కొంత ఉంచుకోవాలి. మనం ఎమర్జెన్సీ మనీ అంటే కూడా చాలామందికి తెలీదు. ఏదైనా ఒక సందర్భంలో ఆరోగ్యం బాగాలేకపోవచ్చు, యాక్సిడెంటల్గా ఏదైనా జరగవచ్చు, ఇమీడియట్గా కావాలి అంటే అప్పటికి ఎవరు ఇవ్వరు, బంధువులు ఇవ్వరు, స్నేహితులు ఇవ్వరు. ఈ కాలంలో ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎవరో తెలిసిన వాళ్ళు, కొంచెం విలువలు తెలిసిన వాళ్ళు తప్ప డబ్బులు ఉన్నా కూడా చాలామంది ఇవ్వరు, బంధువులు అయితే అస్సలు ఇవ్వరు. కాబట్టి అప్పు చేసేది దేనికోసం అప్పు చేస్తున్నాం, ఈ అప్పు మనం ఎలా కట్టుకోగలుగుతాం అని ఒక క్లారిటీగా ఉన్నప్పుడు మాత్రమే అప్పు చేయండి. నేను యాక్చువల్గా లోన్లు చేపిస్తూ ఉంటాను. నా దగ్గరకు వచ్చిన వాళ్ళకి వాళ్ళ యొక్క సందర్భం, వాళ్ళకు డబ్బులు దేనికోసం అవసరం అన్ని వివరాలు తీసుకొని వాళ్ళకి డబ్బులు అవసరం ఉంది అనుకుంటేనే నేను లోన్ చేస్తాను. అలా కాకుండా వాళ్ళకి వేరే రకంగా ఈజీగా పని అయిపోతుంది అనుకుంటే వాళ్ళకి ఈ రకంగా చేసుకోండి అని చెప్తాను. లేదా మాకు కానే కావాలి లోన్ అంటే అప్పుడు లోన్ చేస్తాను. అది ఎందుకంటే తీసుకున్నంత ఈజీ కాదు.